ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి వట్టి వేరుతోటి తయారు చేసినటువంటి సింహద్వారం మాలలండి. దానికే వచ్చేసి మనకి వట్టివేరు వినాయకుడు కూడా కలిపి ఉన్నది ఉన్నాయి. అంతేకాదు అండి, మనకి వడ్లతోటి తయారు చేసినటువంటి మాలలు కూడా అమ్ముతున్నారు అన్నట్టు. ఈ మధ్య కాలంలో అండి చాలా మంది నరదృష్టి తాకకుండా మనకి సింహద్వారానికి కానివ్వండి, మనకి మంచి జరగాలి అని చెప్పేసి పూజ గది ద్వారానికి కానివ్వండి, ఈ ఇవి మాలలు అనే అంతే కడుతూ ఉన్నారు కదా. సో ఇక్కడ వచ్చేసి అండి, ఎందుకు అంటే మనకి నరదృష్టి అనేది తాకకుండా ఉండాలి అని చెప్పేసి, అంతేకాకుండా మనకి పనిలో విజయం కలగాలి అని పెట్టుకుంటున్నారట. ఇంకా మనకి ఇవి ఆన్లైన్లో దొరుకుతాయి. అంతేకాకుండా అండి మనకి హ్యాండ్లూమ్స్ ఉంటాయి కదా, అక్కడ కూడా చాలా వరకు అమ్ముతున్నారు. దీని నుండి వచ్చే వాసన వలన బ్యాక్టీరియా అనేది ఇంటి లోపలికి రాదు అట అండి. చాలా మంచి స్మెల్ ఉంటుందంట మనకి. అంతేకాకుండా మనకి ఇది సౌందర్యానికి కూడా ఉపయోగపడుతుందట అండి. ప్రశాంతత అనేది కలుగుతుందంట. ఈ వడ్లు ఉన్నది కడితే ఏంటనంటే పక్షులకి ఆహారంగా కూడా ఉపయోగపడుతుంది అని చెప్పేసి చాలామంది కడుతున్నారు. అంతేకాదండి, ముఖ్యంగా చెప్పాలి అని అంటే మనము ఏదైనా పని అనుకొని మనం ఇంటి నుండి బయలుదేరినప్పుడు మనకి అది విజయం సాధించేసి అనుకుంటూ ఉంటాం కదా. సో మనకి శుభ శుభాలు కూడా జరుగుతాయంట. అది ఎంతకు నిజమా అబద్ధమో మనకైతే తెలియదు, కానీ చాలా మంది అయితే ఈ మధ్యకాలంలో కడుతున్నారు. అంతేకాకుండా ఇది మనకి వేసవి కాలంలో చల్లదనాన్ని కూడా ఇస్తుందంట అండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి లింక్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను అండి. బాయ్ ఫ్రెండ్స్, ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతో కలుద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. బాయ్.